మాల్యాల, వాగొడ్డు, రామనపల్లి గ్రామాల మధ్యన గల సమ్మక్క సారలమ్మ జాతర పరిసర ప్రాంతాలను పర్యవేక్షించిన ఎస్సై క్రాంతి కుమార్. ఇల్లంతకుంట మండలంలోని మాల్యాల గ్రామంలో రెండేళ్లకోసారి జరిగే వనదేవతలైన సమ్మక్క సారలమ్మ జాతర పరిసర ప్రాంతాలను ఇల్లంతకుంట ఎస్సై క్రాంతి కుమార్, సర్పంచులు శ్రీలత, రాంబాబు, స్వరూప, శ్రీనివాస్, చైర్మన్ సమ్మయ్య వీరితో కలిసి జాతర పరిసరాలను పర్యవేక్షించారు. సమ్మక్క సారలమ్మలను తీసుకొచ్చే ప్రదేశాలను పరిశీలించి ఎలాంటి ఏర్పాట్లు చేయాలో చర్చించారు. అనంతరం ఎస్సై క్రాంతి కుమార్ మాట్లాడుతూ మాల్యాల సమ్మక్క సారలమ్మ జాతరలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ శాఖ తరపున అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని, జాతర ఉత్సవ కమిటీతో పాటు వాగోడు రామన్నపల్లి మాల్యాల గ్రామ ప్రజలు సహకరించి జాతర ఉత్సవాలను ఘనంగా నిర్వహించుకోవాలని కోరారు. ఉత్సవాల్లో భాగంగా కమిటీ సభ్యులు వాలంటీర్లను ఏర్పాటు చేసి వచ్చే భక్తులకు తాగునీటికి కానీ ఇతరత్ర అవసరాలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్తో పాటు ఆలయ కమిటీ సభ్యులు, మాజీ సర్పంచులు, ఆయా గ్రామాల ప్రజలు పాల్గొన్నారు.
ఫోర్ ఫైవ్ వరకు ఉంటుంది సార్ ఎప్పటికి రెగ్యులర్. ట్వంటీ నైన్కి మాత్రం చాలా మంది.
ఏ రోజు ఏ ఏ ట్వంటీ నైన్త్ రోజు సాయంత్రం రోజు బాగుంటుంది.
సన్ ఫోకస్ సూపర్.
మల్యాల గ్రామంలో ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి రోజు రోజులలో జరిగే సమ్మక్క సారక్క జాతర యొక్క ఏర్పాట్లను పర్యవేక్షణ ఉత్సవం మన కమిటీ సభ్యులు మరియు గ్రామ సర్పంచ్, రెండు వాగోడు రామనపల్లి మరియు మల్యాల సర్పంచ్ మరియు గ్రామ సభ్యులు వారందరి సమక్షం వారందరి ఆధ్వర్యంలో ఏర్పాట్లను పర్యవేక్షించడం జరిగింది. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మంచి అందరికీ ఏర్పాట్లు కల్పించి ప్రశాంతమైన వాతావరణంలో వాళ్ళు పండుగను జరుపుకునే విధంగా ఏర్పాట్లు ఉండే విధంగా తగు సూచనలు మరియు సలహాలు తీసుకొని ఏర్పాట్లు పర్యవేక్షించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మనతో పాటు మల్యాల సర్పంచ్, వాగోడు రామన్న సర్పంచ్ మరియు మల్యా ఈ మల్యాల గ్రామ సమ్మక్క సారక్క జాతర కమిటీ చైర్మన్ అయిన సమ్మయ్య గారు పాల్గొనడం జరిగింది. భద్రతా దృష్ట్యా ఆ సమ్మక్క సారక్క జాతరలో ఏ విధంగా ఏర్పాటు చేయాలి, ఎంతమంది అవసరం పడుతూ ఉంటుంది, ఎంతమంది సిబ్బంది అవసరం పడుతూ ఉంటుంది, ఎక్కడెక్కడ ఏర్పాట్లు చేసుకోవాల్సిన అంశాల గురించి అందరం కలిసి చర్చించడం జరిగింది. ఆ ఏర్పాట్లను పర్యవేక్షించడం జరిగింది.